Friends, welcome to Durga full entertainments one nine eight five. ఏంటి వాళ్ళ వ్లాగ్ అనుకుంటున్నారా? శ్రావణ మాసం కదా, నేను అమావాస్య వెళ్ళిపోయింది కదా, ఇంకా ఇవాళ పూజ చేసుకుంటున్నాం అనమాట. మా డాడీ బొట్లు పెడుతున్నారు, మా మమ్మీ ఏమో దేవుడి ఫోటోలు అయితే ఇంకా అక్కడ పెడుతున్నారనమాట. దేవుడి మందిరం దగ్గర బొట్లు అవన్నీ పెట్టేశారనమాట మా మమ్మీ ఇక్కడ కడిగేసి. ఇంకెట్లయితే ఫోటోలు అవన్నీ మా మమ్మీ మా డాడీ పెట్టేస్తున్నారనమాట నీట్గా. మా డాడీ ఒక్కొక్క బొట్టు పెట్టేసి ఇస్తున్నారు మా మమ్మీకి. మా మమ్మీ అయితే పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా ఏ ప్లేస్లో దేవుణ్ణి పెట్టేస్తున్నారు. మా చెల్లి కూడా నేను వేసిన డ్రాయింగ్ లక్ష్మీదేవిది ఇంగొండి బొట్లు పెడుతున్నారు అనమాట. ఇంగోండి నీట్గా బొట్టు పెట్టింది. ఇంగోండి ఇట్లా నీట్గా డ్రాయింగ్ అనేది వేసాను అనమాట దీనికి.
కానీ
ఇంగోండి ఇంకా మా మమ్మీ అయితే ఇంక ఇట్లా మొత్తం సదిరేస్తున్నారనమాట. ఒక్కొక్క ఫోటో ఇంకా పెట్టేస్తున్నారు.
చూపించు చూపించు
ఇంగోండి ఆవు దూడ బొమ్మ అనమాట ఇది.
నా మొఖం.
ఇలా అన్ని దేవుళ్ళని పెట్టుకుంటాం అన్నమాట ఇంట్లో మేము. ఇంకా మా మమ్మీ అయితే ఇంగోండి పూలు అయితే పెట్టేస్తున్నారు అనమాట దేవుడి పటాలకి. ఇట్లా పెద్ద పెద్ద పూలు మంచిగా ఉన్న పూలు తెచ్చుకుంటాం అన్నమాట. ఇంగోండి ఇట్లా అన్ని ఫోటోలకి పెట్టుకుంటాం అన్నమాట నీట్గా. ఆ సాయిబాబా ఫోటో మాత్రం షిరిడిలో తెచ్చుకున్నాము, పోయిన ఇయర్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పూజ చేస్తున్నాను ఫ్రెండ్స్. నిన్న అమావాస్య అయింది కదా, ఈరోజు అయితే అమావాస్య లేదు, మంచి రోజు ఇవాళ అని పూజ చేస్తున్నాను.
ఇట్లా అన్నిటికైతే పెట్టేశారనమాట మా మమ్మీ. ఇట్లా అమ్మవారి పటానికి ఎన్నిసార్లు పెట్టినా కింద పడిపోతుంది అనమాట పువ్వు వచ్చేసరికి.
వీడియో పెట్టే.